Praise the Lord. తనను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును. ఒక అడవిలో పొట్టేలు, నెమలి, గొర్రెపిల్ల మంచి స్నేహితులు. ఒకరోజు పొట్టేలు, జంతువులలో నేను అందంగా, బలంగా ఉంటాను. ఈ కొండను ఢీ కొడితే నుజ్జైపోతుందని ప్రగల్భం పలికింది. అందుకు నెమలి, నేను పక్షిరాజును, అందంగా అంటే నాదే. నేను ఈ కొండ పైకి ఒక్క క్షణంలో ఎగరగలను. పురివిప్పి నాట్యం చేస్తే అందరూ సంతోషిస్తారు అన్నది. గొర్రెపిల్ల, నాకంటూ ప్రత్యేకత లేదు, నా కాపరిని నేను అనుసరిస్తాను అన్నది. అయితే పొట్టేలు మనలో ఎవరు గొప్ప అని సృష్టికర్త అయిన యేసు ప్రభు దగ్గరికి వెళ్ళారు. పొట్టేలు ఈ రాయిని గుద్ది ఒక్క క్షణంలో నేను పగలగొడతానని రాయిని గుద్ది పడిపోయింది. నెమలి ఒక్క క్షణంలో ఆ కొండపైకి ఎగురుతానని ఎగిరి పడిపోయింది. అందరి కోసం ప్రాణమిచ్చే ఈ గొర్రెపిల్ల గొప్పది అన్నాడు ప్రభు. గర్విష్ఠులు దేవునికి ఇష్టలు కాదు. గొర్రె సాధువు. ఆయన లోకపాపములు మోసుకుని పోవు గొర్రెపిల్ల. ఆయన మన కాపరి, విమోచకుడు, సాత్వికుడు. క్రైస్తవులు సాత్వికులు.